హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ చూడండి, మనకు వచ్చేసి ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ బోర్డు ఉంది కదా మనకు బ్రేకర్ బాక్స్. ఈ బ్రేకర్ బాక్స్లో వచ్చేసి మనకు బ్రేకర్లకు కనెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకు ఇల్లంతా సప్లై ఇక్కడ నుంచి వెళ్తుంది కదా, దాని గురించి అనేది ఈరోజు వీడియో అనేది చేయడం జరుగుతుంది. మనకు మెయిన్ వైర్లు వచ్చి మొత్తం మనకు టూ పాయింట్ ఫైవ్ వైర్లు లాగడం జరిగింది. మనకు రెడ్ వైర్లు వచ్చేసి మెయిన్ వైర్లు, అలాగే బ్లాక్ వైర్లు వచ్చేసి న్యూట్రల్ వైర్ వాడడం జరిగింది. మన ప్రతి ఒక్క రూమ్కి ఏసీకి కానీ గీజర్ కానీ ప్రతి ఒక్క మెయిన్ సప్లైకి టూ పాయింట్ ఫైవ్ వాడడం జరిగింది. అలాగే గ్రీన్ వైర్ ఎర్త్ కోసం వాడడం జరిగింది. ఆ బ్లూ వైర్ వచ్చేసి ఇన్వర్టర్ కోసం వాడడం జరిగింది. చూడండి, మనకు వైరింగ్ కనెక్షన్ లూప్ అనేది ఏ విధంగా ఇచ్చుకోవాలని చెప్తాను మీకు. మనకు వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మనకు వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు వీడియో వీడియోలో ఏముందని అర్థమవుతుంది. మనకు వీడియో నచ్చిన లైక్ చేయండి. అలాగే వీడియో ఏ విధంగా ఉందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకు వీడియోలో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే లాస్ట్ వరకు కూడా చూడండి ఫ్రెండ్స్. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మనకు యూట్యూబ్ ఛానల్ అనేది ముంగట తీసుకెళ్తుంది మన యొక్క వీడియోను.
చూడండి, ఇందులో నుంచి ఎంసీబీలకు సపరేట్గా లూపింగ్ అనేది ఇస్తూ ఉంటారు. ఆ విధంగా ఇవ్వకుండా మనకు వచ్చేసి కిందికి మనకు మనకు బ్రేకర్ బాక్స్ తోటి పట్టి అనేది వస్తుంది చూడండి. ఈ విధంగా ఇది చూసారా, లెగ్రాండ్ కంపెనీ ఇది. మనకి కింద లూపింగ్ అనేది లేకుండా డైరెక్ట్గా మన పట్టి అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే మనకు లోడ్ అనేది కరెక్ట్గా సమానంగా ఉంటుంది. అలాగే హెవీగా కూడా ఉంటుంది. మనకు వైర్ అనేది మెల్ట్ అవ్వడం కానీ అలాంటిది కానీ ఏం జరగదు. ఈ విధంగా పట్టి అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. దాదాపు చాలామంది వచ్చేసి దీనికి లూప్ అనేది ఇస్తారు. ఈ విధంగా లూప్ అనేది ఇవ్వకూడదు. మనం ఈ పట్టీలు అనేది యూజ్ చేయాలి దీనికి వచ్చినప్పుడు. అలాగే దీనికి నూటలు నూటలు ఉన్నాయి కదా, ఈ నూటలకు కంపల్సరీ కనెక్షన్ అనేది ఇచ్చుకోవాలి చూడండి. అలాగే మనకు ఇక్కడ ఎర్త్ ఈ సైడ్ ఎర్త్ అని వస్తుంది మనకు లెగ్రాండ్ కంపెనీకి, వేరే దేనికైనా కూడా వస్తుంది. మనకు ఎర్త్ వచ్చేసి ఎర్త్కే ఇచ్చుకోవాలి. మనకి ఇక్కడ బాక్స్ కంటుకున్న అటాచ్గా ఉన్నది వచ్చేసి మనకు ఎర్త్ ఎర్త్ది మనకు బ్లాక్ పట్టితో వస్తుంది. ఇది వచ్చేసి మనకు బాక్స్ అనేది అంటుకోదు. ఇది వచ్చేసి నూటలు. మన ఈ విధంగా నూట మన టేపులు అనేది ఈ విధంగా వేసుకోవాలి. లేకుండా వైట్ వైట్ టైలింగ్ ఉంటే వైట్ టైలింగ్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అనేది నూటలను కొట్టుకోవాలి. నూటలు కొట్టుకుంటే మనం నూటలు కొట్టుకొని నూటలు కంప్లీట్ అయిన తర్వాత దాని దాని తర్వాత మనకు ఆ ఎర్త్ వైర్లు అనేది వేసుకోవాలి. ఎర్త్ వైర్ల తర్వాత ఇన్వర్టర్ వైర్లు అనేది ఈ విధంగా రౌండ్ చుట్టుకోవాలి. లాస్ట్కి పేస్ అనేది పెట్టుకోవాలి. మన పేస్ నూటలు దగ్గర దగ్గర పెట్టుకుంటే కొంచెం హీట్ అనేది హీట్ జనరేట్ అవుతుంది. అలాగే కొంచెం ఆ లో ఎక్కువ అయినప్పుడు కొంచెం వైర్లు మెత్తబడి అంటుకుంటానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అందుకని వచ్చేసి మనం నూటలు ఫస్ట్ పెట్టుకోవచ్చు, లేకుంటే ఫేస్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ ఫేస్ అనేది రౌండ్గా చుట్టుకొని నూటలైన ఫేస్ ఈ విధంగా రౌండ్గా చుట్టుకొని దానిపైన మళ్ళీ ఎర్త్ ఇన్వర్టర్ పెట్టి దానిపైన మంచి మళ్ళీ మనకు ఫేస్ అనే నూటలను పెట్టుకోవాలి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే మనకు వర్క్ అనేది కరెక్ట్గా ఉంటుంది. కొత్తగా చేసే వారి కోసం అనేది చెప్తున్నాము, తెలిసిన వారి గురించి అని కాదు ఫ్రెండ్స్. మీకు వచ్చేసి నా తెలియని వారు వచ్చేసి ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి. మన యొక్క వీడియోని పూర్తిగా చూడండి. మనకు ఎంసీబీలు కూడా మన కరెక్ట్ లోడింగ్ అనేది వేసుకో కరెక్ట్ లోడ్ అనేది వేసుకోవాలి చూడండి. మనం అన్నీ వచ్చేసి C twenty C C twenty C ten అనేది వేసుకోవడం జరిగింది. సరిపోద్ది మన ఇంట్లో లోడ్కి వచ్చేసి సిక్స్ సిక్స్టీన్ అనేది సరిపోతుంది. ఆ ట్వంటీ అంశ అనేది ఏసీలకు ఇస్తాము, ఏసీలకు అలాగే బయట బోరుకు.
మన టెన్ యాంప్స్ ఉంది కదా, టెన్ యాంప్స్ వచ్చేసి మనకు రూమ్ రూమ్ వైజ్గా రూమ్ ఉంటాయి కదా, రూమ్ వైజ్గా ఇచ్చుకోవాలి. మనకి ఎగ్జాక్ట్లీ ఇందులో మనకు పది ఎంసీబీలు నచ్చినాయి. పది ఎంసీబీలకు కరెక్ట్గా పది మెయిన్ లైన్ ఉన్నాయి మనకు. తొమ్మిది మెయిన్ లైన్ ఉన్నాయి, ఒక ఎంసీబీ అనేది ఎక్స్ట్రా ఉంది. దాన్ని ఇన్వర్టర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ వచ్చేసి ఇన్వర్టర్కి ఇస్తాము. ఈ బ్లూ వైర్లు అనేది వచ్చేసి మొత్తం ఇన్వర్టర్ వైర్లు ప్రతి ఒక్క రూమ్కు ఒకటే ఒక సపరేట్గా ఆయన వెళ్ళడం జరిగింది. ఈ మన ఇన్వర్టర్ వైర్ అని వచ్చేసి ఆ నూటలు మన ఎర్త్ వైర్లు కూడా సపరేట్గా రూమ్ రూమ్ కల్లా వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఏసీలకు కూడా టూ పాయింట్ ఫైవ్ వాడడం జరిగింది. అలాగే మెయిన్ స్విచ్ బోర్డులో కూడా టూ పాయింట్ ఫైవ్ వైర్ అనేది వాడడం జరిగింది. ఏసీలో టూ పాయింట్ ఫైవ్ సరిపోతుంది, గీజర్ కూడా టూ పాయింట్ ఫైవ్ సరిపోతుంది. ఫోర్ స్క్వేర్ వేసుకున్నా కూడా పర్లేదు, కానీ సరిపోతుంది దాదాపు. ఏ ఓవర్లో అంత హెవీ వైర్లు అనేది వాడడం అవసరం లేదు. మీకు ఒకసారి డ్రెస్సింగ్ అయినాక డ్రెస్సింగ్ అయినాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. సరే కదా ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఫస్ట్ మనకు బ్లాక్ వైర్ అనేది చుట్టుగా రావడం జరిగింది. లోపల సైడ్ చూడండి ఒకసారి, మనకు లోపల నుంచి బ్లాక్ వైర్ అనేది వేసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి ఆ బ్లాక్ వైర్ నూటలు అనేది ఇక్కడ ఇచ్చుకున్నాం కదా చూడండి. బ్లాక్ వైర్ మొత్తం నూటలు అనేది ఇక్కడ ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ మనం ఎర్త్ వైర్ అనేది వేసుకోవడం జరిగింది. First earth wire, earth wire తర్వాత మళ్ళీ మనకు రెడ్ వైర్ తింపుకురావడం జరుగుతుంది. చూడండి ఒకసారి, మీకు చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో. ఫస్ట్ బ్లాక్ వైరు, తర్వాత గ్రీన్ వైరు, తర్వాత రెడ్ వైరు, మనకు పేస్ వైరు. ఈ పేస్ వైర్ తోటి క్లోజ్ అయిపోద్ది. పేస్ వైర్ పైన వచ్చేసి మనకు ఇన్వర్టర్ వైర్ కనెక్షన్ అనేది మొత్తం అయిపోయింది మనకు ఆల్మోస్ట్. ఏం లేదు, మనకు మెయిన్ నుంచి మీటర్ కాడ నుంచి మనకు లోపలికి వస్తుంది కదా, మనకు మీటర్ కాంచి లోపలికి వస్తుంది కదా, మీటర్ కాంచి మనకు బ్రేకర్ మెయిన్ బ్రేకర్కి వచ్చేది మనకు సిక్స్ స్క్వేర్ అనేది వాడడం జరిగింది. Six square M M pipe six square wire అనేది వాడడం జరిగింది. మిగతా అన్ని టూ పాయింట్ ఫైవ్ వాడడం జరిగింది. సిక్స్ స్క్వేర్ అనేది వేసుకుంటే మనకు ఎంత లోడ్ అయినా ఎన్ని ఏసీలు పెట్టుకున్నా దీనిలో ఎంత ఎంత కెపాసిటీ పెట్టుకున్నా మనకు లోడ్ అనేది ఆపుతుంది. Okay, six heavy heavy wire హెవీగా ఉంటుంది చాలా. ఆ డైరెక్ట్ మనకు మీటర్ కాంచి వచ్చింది పైకి వచ్చింది పేసు నూటలు ఒకటి. అలాగే ఇంట్లో కూడా చూడండి, ఇంట్లో కూడా నూటలు అనేది మనకు బ్రేకర్ ఐసోలేటర్ ఉంది కదా, మనకి ఐసోలేటర్ నుంచి కింద నుంచి మనకు దీనికి కూడా six square wire six square అనేది వాడడం జరుగుతుంది. ఆ సిక్స్ స్క్వేర్ వేసుకుంటే మనకు మనకు నూటలు అనేవి కలిపి ఒకటే సప్లై అని ఉంటుంది. ఒక వైర్ సరిపోతుంది సిక్స్ స్క్వేర్ అనేది. ఈ విధంగా వేసుకుని దీనికి కనెక్షన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇవన్నీ ఒక్కొక్క రూమ్ వైజ్గా ఎన్ని రూములు ఉంటే అన్ని రూములకు కరెక్ట్గా వైజ్గా వెళ్ళిపోయింది కేసులు వచ్చేసి. చూడండి మీ యొక్క వీడియో కూడా ఏ విధంగా ఉందో, మన వర్క్ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డీప్ డ్రెస్సింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఇవన్నీ ఎర్తులు మన ఇన్వర్టర్ కూడా ఇన్వర్ మన ఇవన్నీ ఇన్వర్టర్ కనెక్షన్లు. ఈ ఇన్వర్టర్ కూడా కనెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడే కొత్తగా మనకు ఇన్వర్టర్ కూడా తీసుకొచ్చారు. అందుకని వచ్చేసి ఫస్ట్ మెయిన్ కనెక్షన్ అంతా ఇల్లు అంతా ఒకసారి చెక్ చేసిన తర్వాత బోర్డులు ఉన్నాయి కదా మనకు, మనకు మెయిన్ బోర్డులు ఉన్నాయి కదా, మనకు మెయిన్ బోర్డులు మొత్తం చెక్ చేసిన తర్వాత అన్ని పర్ఫెక్ట్గా కనెక్షన్ అనేది ఓకే అయిన తర్వాత మనకు ఏ ఏ రూమ్లో ఏ కనెక్షన్ ఇచ్చుకోవాలనేది ఏ రూమ్లోకి వెళ్ళి ఒక రెండు బెడ్రూమ్లకు హాల్లకు బయట కానీ ఈ అని చెప్పింది ప్రస్తుతానికి అయితే ఇట. మన తర్వాత మళ్ళీ మెయిన్ కనెక్షన్ అంతా ఓకే ఓకే ఉన్న తర్వాత మన లైట్ అనేది వెళ్ళిన తర్వాత మనకు దీని కనెక్షన్ అనేది తర్వాత ఇచ్చుకుంటాము. ఇక్కడ ఒక బ్రేకర్ అనేది ఎక్స్ట్రా బ్రేకర్ అనేది ఒక లైన్ తీసేసి ఈ బ్రేకర్లు అనేది పైకెట్టేసి మనకు ఎన్ని రూమ్లు కావాలంటే అన్ని రూమ్లకు మనకు మూడు రూములు అంటే మూడు రూమ్ల లైన్ మూడు వైర్లు పెట్టేసి మనకు ఇన్వర్టర్ కనెక్షన్ చేంజ్ చేస్తాం మనం. ఇన్వర్టర్ కనెక్షన్ కూడా ఏ విధంగా ఇవ్వాలనేది నేను వీడియోలో నేను ఒక వీడియో అనేది తీసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మన యొక్క డిస్ట్రిబ్యూషన్ బోర్డు యొక్క వైరింగ్ చేసే విధానం. మన యొక్క వీడియో అనేది ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూసారు కదా, మన డీబీ ట్రేసింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా డీబీ ట్రేసింగ్ అనేది మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు, మంచిగా పర్ఫెక్ట్గా నీట్గా ప్రొఫెషనల్గా చేసుకోవచ్చు. నేను పైన వీడియో తీస్తున్నాను కాబట్టి కొంచెం ఇలా తిరిగి అనేది వీడియో చేయడం జరుగుతుంది. మన యొక్క మన యొక్క ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన యొక్క ఛానల్ ఎలక్ట్రికల్ మన యొక్క ఛానల్ ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ సంబంధించిన వీడియోలు అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇది మన యొక్క వీడియో వచ్చేసి మన యొక్క వీడియో అనేది ఏ విధంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Okay, bye bye friends. మనం నెక్స్ట్ వీడియో మరొక వీడియోతో మనం ముందుకు వస్తాము.